Hello everyone, welcome to Jm Studies. ఈ వీడియోలో మనం 2024 సెప్టెంబర్ 18, 19వ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. సుభద్ర పథకం ఇటీవల వార్తల్లో కనిపించింది. ఇది ఏ రాష్ట్రంలో అతిపెద్ద మహిళా కేంద్ర పథకం? Correct answer Odisha. ప్రధాని నరేంద్ర మోదీ తన 74వ జన్మదినం సందర్భంగా రైల్వే మరియు హైవే ప్రాజెక్టులతో పాటు ఒడిశా సుభద్ర యోజనను ప్రారంభించారు. సుభద్ర యోజన మహిళల సాధికారత లక్ష్యము. 21 నుండి 60 ఏళ్ల వయసు గల అర్హులైన మహిళలకు 5 ఏళ్లలో 50,000 రూపాయలను అందిస్తుంది. 25 లక్షల మంది మహిళలకు 1250 కోట్ల రూపాయలను బదిలీ చేయడంతో కోటి మందికి పైగా మహిళలు ప్రయోజనం పొందుతారు. 2800 కోట్లు మరియు 1000 కోట్ల రూపాయలు విలువైన రైల్వే మరియు హైవే ప్రాజెక్టులను కూడా ఆయన ప్రారంభించారు. మోడీ ఆవాస్ ప్లస్ 2024 యాప్ మరియు కొత్త PMAY మార్గదర్శకాలను ప్రారంభించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల భారత ప్రధానమంత్రి ఏ రాష్ట్రంలో టూటికోరిన్ ఇంటర్నేషనల్ కంటైనర్ టెర్మినల్ను ప్రారంభించారు? Correct answer Tamil Nadu. తమిళనాడులోని ట్యూటికోరిన్ ఇంటర్నేషనల్ కంటైనర్ టెర్మినల్ను ప్రారంభించబడింది. ఇది భారతదేశ మౌలిక సదుపాయాలలో కీలకమైన భాగంగా వర్ణించబడింది. టెర్మినల్ వివో యొక్క సామర్థ్యాన్ని పెంచుతుంది. చిదంబరనార్ పోర్ట్ అభివృద్ధి చెందిన దేశంగా మారాలనే భారతదేశ లక్ష్యానికి దోహదం చేస్తుంది. ఇది 14 మీటర్ల కంటే ఎక్కువ లోతైన డ్రాఫ్ట్ మరియు 300 మీటర్ల పొడవు గల బెర్త్ను కలిగి ఉంది. ఇది లాజిస్టిక్స్ ఖర్చులను తగ్గించడంలో మరియు విదేశీ మారక ద్రవ్యాన్ని ఆదా చేయడంలో సహాయపడుతుంది. టెర్మినల్ లింగ వైవిధ్యాన్ని ప్రోత్సహిస్తుంది. దాని శ్రామిక శక్తిలో 40% మహిళలు. ఔటర్ హార్బర్ కంటైనర్ టెర్మినల్తో సహా ఓడరేవు అభివృద్ధిలో గణనీయమైన పెట్టుబడులతో భారతదేశ ఆర్థిక వృద్ధిలో తమిళనాడు కీలక పాత్ర పోషిస్తుంది. ఈ నౌకాశ్రయం గ్రీన్ హైడ్రోజన్ మరియు ఆఫ్షోర్ విండ్ ఎనర్జీలో దాని పాత్రకు కూడా గుర్తింపు పొందింది. భారతదేశం యొక్క విస్తీర్ణమైన రవాణా నెట్వర్క్ దానిని ప్రపంచ సరఫరా గొలుసులోకి కీలకమైన ప్లేయర్గా ఉంచుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల సశస్త్ర సీమా బల్ డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు?
Correct answer Amrit Mohan Prasad. Odisha క్యాడర్కు చెందిన సీనియర్ ఇండియన్ పోలీస్ సర్వీస్ అధికారి అమృత్ మోహన్ సహస్ర సీమా బల్ డైరెక్టర్ జనరల్గా నియమితులయ్యారు. ప్రస్తుతం సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ కి స్పెషల్ డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. అతని నియామకం ఆగస్టు 31, 2025న అతని పదవి విరమణ వరకు ఆమోదించబడుతుంది. సహస్ర సీమా బల్ నేపాల్ మరియు భూటాన్లతో భారతదేశ సరిహద్దులను కాపాడుతుంది. సరిహద్దు నేరాలను మరియు అక్రమ రవాణాను నివారిస్తుంది. ఎస్ఎస్బి యొక్క ప్రధాన కార్యాలయం force head quarters director general నేతృత్వంలోని న్యూఢిల్లీలో ఉంది. డైరెక్టర్ జనరల్కు అదనపు డైరెక్టర్ జనరల్ మరియు సీనియర్ అధికారులచే నిర్వహించబడే వివిధ డైరెక్టరేట్లు మద్దతు ఇస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. 8వ భారత నీటి వారం 2024 థీమ్ ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ సమ్మిళిత నీటి అభివృద్ధి మరియు నిర్వహణ కోసం భాగస్వామ్యం మరియు సహకారం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 8వ భారత నీటి వారోత్సవాలను 17 సెప్టెంబర్ 2024న న్యూఢిల్లీలో ప్రారంభించారు. ఈ ఈవెంట్ 17 నుండి 20వ సెప్టెంబర్ 2024 వరకు నడుస్తుంది మరియు ఇది భారత్ మండపంలో జరుగుతుంది. ప్రారంభోత్సవంలోని కేంద్ర జలశక్తి మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ పాల్గొన్నారు. India water week Stockholm water week ఆధారంగా నీటి నిర్వహణ మరియు సహకారంపై దృష్టి సారించింది. ఈ ఈవెంట్తో పాటు ఇంటర్నేషనల్ వాష్ కాన్ఫరెన్స్ 2024 కూడా జరుగుతుంది. Inclusive water development and management కోసం భాగస్వామ్యులు మరియు సహకారం దీని యొక్క థీమ్. నెక్స్ట్ వన్ చూద్దాం. భారత ఆర్థిక మంత్రి ఇటీవల ప్రారంభించిన ఎన్పిఎస్ వాత్సల్య పథకం యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ తల్లిదండ్రులు మరియు సంరక్షకులు తమ పిల్లల భవిష్యత్తు ఆర్థిక అవసరాల కోసం ప్లాన్ చేయడంలో సహాయపడటం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మైనర్ల కోసం ఎన్పిఎస్ వాత్సల్య పథకాన్ని 17 సెప్టెంబర్ 2024న న్యూఢిల్లీలో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల విద్యార్థులు హాజరయ్యారు మరియు భారతదేశంలోని 75 ప్రదేశాలలో నిర్వహించారు. ఈ పథకానికి మొదట 2024-25 యూనియన్ బడ్జెట్లో ప్రకటించారు. NPS Vatsalya pension fund regulatory and development authority చే నియంత్రించబడుతుంది. భవిష్యత్తులో ఆర్థిక అవసరాల కోసం తమ పిల్లలకు పొదుపు చేయడానికి తల్లిదండ్రులు లేదా సంరక్షకులు ఖాతా తెరవడానికి ఇది అనుమతిస్తుంది. పిల్లలకి 18 ఏళ్ళు వచ్చే వరకు నిధులు పేరుకుపోతాయి. ఆ తర్వాత అవి ప్రామాణిక ఎన్పిఎస్ ఖాతాకు బదిలీ చేయబడతాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల విపత్తు నిర్వహణపై జాతీయ సింపోజియం ఎక్సర్సైజ్ AIKYA ఎక్కడ జరిగింది? కరెక్ట్ ఆన్సర్ చెన్నై. చెన్నైలో నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ మరియు ఆర్మీ సదరన్ కమాండ్ ఆధ్వర్యంలో 2 రోజులు జాతీయ సింపోజియం ఎక్సర్సైజ్ AIKYA జరిగింది. ఇది విపత్తు సంసిద్ధతను మెరుగుపరచడం మరియు కీలక వాటాదారుల మధ్య సహకారం పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ కార్యక్రమంలో అనుకరణలు, సాంకేతిక చర్చలు మరియు విపత్తు నిర్వహణ పాత్రలపై నిపుణుల అంతర్దృష్టులు ఉన్నాయి. విపత్తు అధికారులు మరియు భారత సైన్యంతో పాటు రైల్వే రవాణా, ఆరోగ్యము మరియు పర్యావరణం వంటి వివిధ రంగాలకు చెందిన ప్రతినిధులు పాల్గొన్నారు. IMD, remote sensing సెంటర్లు, సెంట్రల్ వాటర్ కమిషన్ అధికారులు కూడా హాజరయ్యారు. సునామీలు, వరదలు మరియు అడవుల్లో మంటలు వంటి సమకాలీన సమస్యలు నివారణ, జ్ఞాన మార్పిడి మరియు సామర్థ్య పెంపుదలపై దృష్టి సారించి సమీక్షించబడ్డాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఓడరేవులు, షిప్పింగ్ మరియు జలమార్గాల మంత్రిత్వ శాఖ తన బ్రాండ్ అంబాసిడర్గా ఏ ఒలింపిక్ పతక విజేత షూటర్ని నియమించింది? Correct answer Manu Bhaker. ఓడరేవులు, షిప్పింగ్, జలమార్గాల కేంద్ర మంత్రిత్వ శాఖ తన బ్రాండ్ అంబాసిడర్గా డబుల్ ఒలింపిక్ మెడలిస్ట్ షూటర్ను మను భాకర్ను నియమించింది. 17 సెప్టెంబర్ 2024న తమిళనాడులోని చెన్నైలో జరిగిన ఒక కార్యక్రమంలో కేంద్ర మంత్రి సర్బానంద్ సోనోవాల్ ఈ విషయాన్ని ప్రకటించారు. మహిళల సాధకులు సత్కరించడం కోసం నారీశక్తి యొక్క 4వ harnessing of the development of nation అని పిలుస్తారు. దీనిని చెన్నై పోర్ట్ అథారిటీ మరియు కామరాజర్ పోర్ట్ అథారిటీ సంయుక్తంగా నిర్వహించాయి. చెన్నై పోర్టులోని అంతర్జాతీయ క్రూయిజ్ టెర్మినల్లో ఈ ఘటన జరిగింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల NCT ఢిల్లీకి కొత్త ముఖ్యమంత్రి ఎవరు? Correct answer Atishi Marlena. 17 సెప్టెంబర్ 2024న ఆమ్ ఆద్మీ పార్టీ అతిశి మర్లేనాను ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రిగా ఎన్నుకుంది. ఢిల్లీ లిక్కర్ ఎక్సైజ్ కేసులో అవినీతి ఆరోపణలు ఎదుర్కొని పదవికి రాజీనామా చేసిన అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా తర్వాత ఇది జరిగింది. 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన కేజ్రీవాల్ తన రాజీనామా లేఖను లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనాకు బెయిల్ మంజూరు అయింది. కల్కాజీ నుండి ఎమ్మెల్యే అయిన అతిశీ మర్లేనా ఢిల్లీ ముఖ్యమంత్రిగా పనిచేసిన 3వ మహిళ మరియు 8వ వ్యక్తి అయ్యారు. ఢిల్లీ శాసనసభ పదవీకాలం 11 ఫిబ్రవరి 2025న ముగుస్తుంది. 2020 ఎన్నికల నుండి AAP 62 స్థానాలను కలిగి ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. పురుషుల ఆసియా హాకీ ఛాంపియన్స్ ట్రోఫీ 2024ను ఏ దేశం గెలుచుకుంది? కరెక్ట్ ఆన్సర్ భారతదేశం.
హర్మన్ ప్రీతి సింగ్ నేతృత్వంలోని భారత పురుషుల హాకీ జట్టు 17 సెప్టెంబర్ 2024న రికార్డు స్థాయిలో ఐదవసారి పురుషుల హాకీ ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీని గెలుచుకుంది. చైనాలోని మోకీ హాకీ ట్రైనింగ్ బేస్లో జరిగిన ఫైనల్లో జుగ్రాజ్ సింగ్ గోల్ చేయడంతో భారత్ 1-0తో చైనాను ఓడించింది. 51వ నిమిషంలోని విజయ్ గోల్. గతంలో 2011, 2016, 2018, 2023లో భారత్ ట్రోఫీని గెలుచుకుంది. చైనా, జపాన్, మలేషియా, దక్షిణ కొరియా, పాకిస్తాన్ను ఓడించి టోర్నీలో భారత్ అజేయంగా నిలిచింది. చైనా తొలిసారిగా ఫైనల్కి చేరుకోగా దక్షిణ కొరియాను ఓడించి పాకిస్తాన్ మూడవ స్థానంలో నిలిచింది. క్రీయింగ్ ఫుల్టన్ భారత్ జట్టు కోచ్. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల National Anti Doping Agency India Inclusive Conclave రెండవ ఎడిషన్ ఎక్కడ జరిగింది? Correct answer New Delhi. రెండవ NADA India inclusion conclave న్యూఢిల్లీలో సెప్టెంబర్ 18, 2022లో జరిగిన మొదటి కాన్క్లేవ్ తర్వాత డిసెంబర్ 2022లో జరిగింది. ఇది సెప్టెంబర్ 17, 18 తేదీలో యునెస్కో యాంటీ డోపింగ్ కన్వెన్షన్లో అంతర్జాతీయ సమావేశాలతో పాటు నిర్వహించబడింది. కేంద్ర మంత్రులు మన్సుఖ్ మాండవీయ, రక్ష నిఖిస్ కట్సే ప్రారంభోత్సవాన్ని హాజరయ్యారు. యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని NADA నిర్వహించబడిన ఈ సమ్మేళనం పారా అథ్లెట్లలో డోపింగ్ వ్యతిరేక అవగాహన పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. 2022లో భారత్లో అత్యధిక డోపింగ్ కేసులు నమోదయ్యాయి మరియు జనవరి 2024 నుండి WADA నివేదిక రష్యా తర్వాత మైనర్ డోపింగ్ కేసులో భారతదేశానికి రెండవ స్థానంలో నిలిచింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.